Hi everyone, welcome back to our channel. యాక్చువల్గా ఈ వీడియో సంక్రాంతి అప్పుడు షూట్ చేసాము, అప్లోడ్ చేయడం లేట్ అయింది. మనందరికీ తెలిసిందే, సంక్రాంతి అంటే అమ్మాయిలకైతే ఎప్పుడు ముగ్గులు వేయని వారు కూడా సంక్రాంతికి తప్పకుండా వేస్తారు కదా. మా ఇంటి ముందు వాకిలి చాలా పెద్దగా ఉంటుంది. సంక్రాంతి రోజు మార్నింగ్ లేస్తే చాలా టైం పడుతుంది అనేసి ముందు రోజు నైటే ముగ్గులు వేసాము. రెండు రంగోలీ డిజైన్స్ వేసాము. గడప ముందు మాత్రం ఫ్లవర్స్తో డిజైన్ వేద్దామని అక్కడ వేయలేదు. ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి డిజైన్ అనుకున్నాము. ఫస్ట్ టూ రౌండ్స్ డ్రా చేసాము. మనం ఎప్పుడైనా ఫ్లవర్స్తో డిజైన్ వేసేటప్పుడు అందులో గ్రీనరీ ఉంటే ఆ లుక్కే వేరుంటుంది కదా. సో మేము హైబిస్కస్ లీవ్స్ని తీసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసి సెకండ్ రౌండ్లో వేసాము. సెకండ్ రౌండ్ కంప్లీట్ అయ్యాక కనకంబరాలు ఫ్లవర్స్తో డెకరేట్ చేద్దాం అనుకున్నాము. ఫుల్గా వేస్తే బాగాలేకుండే, అందుకని చిన్న చిన్నవిగా కట్ చేసి ఓన్లీ ఫ్లవర్స్ కనిపించేలాగా ఇలా అరేంజ్ చేసాము. ఓన్లీ కనకంబరాలతో మొత్తం ఫుల్ చేద్దామంటే బాగోదనేసి మిడిల్లో వైట్ ఫ్లవర్స్ ఉంటే ఇంకా బాగుంటుందని అక్కడ ప్లేస్ వదిలేసాము. మళ్ళీ వైట్ ఫ్లవర్స్ని అందులో అరేంజ్ చేసాము.
సో లాస్ట్లో బంతిపూలు మిగిలిపోయాయి కదా, వాటిని ఎల్లో ఇంకా ఆరెంజ్ కలర్ బంతిపూలని ఒక్కొక్క దాంట్లో అరేంజ్ చేసాము.